ఎమ్మెల్సీ బీద రవిచంద్ర నెల్లూరుకు వచ్చారు. రెండవసారి ఎమ్మెల్సీగా ఎన్నికైన ఆయనకు టీడీపీ నేతలు ఘనస్వాగతం పలికారు. పార్లమెంట్ అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్, ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వరరెడ్డి, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు ఎమ్మెల్సీని సన్మానించారు.
మీరు చెప్పేది ఆలోచించండి. నాకు ఇంకోసారి చెప్పి.
కళ్యాణ్ గారి గురించి మాట్లాడారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు జగన్మోహన్ రెడ్డి గారు. కించపరిచి అతి తక్కువ చేసి హేళనగా మాట్లాడారు. మీకు ఇంకా బుద్ధి రాల. వ్యక్తిగత దూషణలు, కుటుంబాల గురించి మాట్లాడడం, వారిని బజారును పెట్టడం, అవహేళన చేయడం, సోషల్ మీడియా ద్వారా ఓ విష ప్రచారాన్ని నడిపించడం. ఇప్పటికైనా అబద్ధపు ప్రచారాలు, బూటకపు ప్రకటనలు, సోషల్ మీడియా ద్వారా విష ప్రచారాన్ని మానుకోవాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కోరుతున్నా. ప్రభుత్వంలో ఏదైనా లోపాలుంటే ప్రతిపక్ష పార్టీగా చెప్పొచ్చు, కానీ ప్రతిరోజు అనునిత్యం సోషల్ మీడియాలో విష ప్రచారం చేయడం, వాటి మీద ఏదైనా కంప్లైంట్ల మీద పోలీసులు హెచ్చరించిన దాన్ని ఓ గలబా చేయడం. అందుకే తెలియజేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఏ విధంగా కులాలని, మతాలని, వర్గాలని రెచ్చగొట్టి పబ్బం గడుపుకున్నారో మళ్ళీ అదే పందాలో ప్రజల ముందుకు వస్తున్నారు. ఈరోజు కూటమి పార్టీ నాయకుల్ని, ప్రత్యేకించి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులను ఒకటే కోరుతున్నా, అత్యంత అప్రమత్తంగా ఉండాలి. వైఎస్ఆర్ పార్టీ చేసే విష ప్రచారాన్ని జాగ్రత్తగా పరిశీలించి తిప్పికొట్టాలని చెప్పి మీడియా ద్వారా అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు నెల్లూరు ఉమ్మడి జిల్లాలో ఏ బాధ్యతల్లో ఉన్న నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ నన్ను హక్కును చేర్చుకొని కుటుంబ సభ్యుడిలా ఆదరించారు, ప్రోత్సహించారు. అందరూ ఏ బాధ్యతలున్నా సహకరించి ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం అయ్యేందుకు నాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా జిల్లాలో మంత్రులు, పార్లమెంటు సభ్యులు, శాసన సభ్యులు, పార్టీ నాయకులందరితో, వివిధ బాధ్యతల్లో ఉన్నటువంటి చైర్మన్లు అందరితో కలిసి జిల్లా అభివృద్ధికి నా వంతు సహకరిస్తూ పార్టీ పటిష్టతకు అందరితో కలిసి పనిచేస్తానని తెలియజేసుకుంటున్నాను.
హుస్నాబాద్ సీసీఐ కొను